పూడ్చిపెట్టేస్తారు. కొందరు పూడ్చిపెడతారు, కొందరు కాల్చేస్తారు. కానీ మన సంస్కృతి కాల్చడమే కానీ పూడ్చడం కాదు. పూడ్చడం అనేటువంటిది అది పాశ్చాత్య సంస్కృతి, అది మనలో దిగిపోయింది కనుక ఆ విధంగా ఉంది. కానీ వాస్తవానికి దహనయోగ్యం, దాన్ని దగ్ధం చేసేయడమే, పూడ్చడం కాదు. This the right thing please. కాబట్టి ఏదైతే దహనయోగ్యంగా ఉందో, శీర్యమానంగా ఉందో, శీర్యమానంగా ఉండేది శరీరం, దహనయోగ్యంగా ఉండేది దేహం. మనం ఆలోచన చేయాలి, ఇటువంటి దాన్ని నేను ఎట్లా అవుతాను, ఇది నేను ఎట్లా. ఎందుకని చూడండి, సింపుల్ యుక్తితో నేను చెప్పేది జ్ఞానమే కదా, యుక్తితో చూసినప్పటికి కూడాను అవును నేనున్నాను, నేను ఎందుకు దేహం కాదు అంటే నా కళ్ళ ముందే మారిపోతా ఉంది అది. అవునా? ఎవ్రీ మినిట్ మారుతుంది. వాస్తవం చెప్పాలంటే నువ్వు శ్వాస పీల్చుకొని వదలడమే మార్పు. ఇంక చూడు అన్నాం అనుకోండి, ఈ శ్వాస ఎప్పుడైతే పీల్చుకొని జరిగిందో, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడైతే జరుగుతున్నాయో వీటి యాక్షన్ బాడీ మీద ఉంది, రక్తం మీద ఉంది, బాడీ మీద ఉంది. ఇట్లా మార్పు చెందుతూ వస్తుంది. కానీ ఎప్పుడూ నేను ఉంటున్నాను కనుక దేహం ఉందనుకుంటున్నాను, మార్పు మనం గుర్తించడం లేదు. కానీ ప్రతి క్షణం మార్పు ఉంటుంది, ప్రతి నిమిషం మార్పు ఉంటుంది. ఏడు సంవత్సరాలు అయ్యేటప్పటికి కంప్లీట్గా బాడీ అంతా మారిపోయి ఉంటుంది. మెడికల్ సైన్స్ కూడా చెప్తుంది ఈ విషయాన్ని. కాబట్టి అనుక్షణం ఈ విధంగా మార్పు చెందుతూ ఉంది. కొద్దిగా మనం ఆలోచన చేస్తే నా కళ్ళ ముందే ఇది ఈ విధంగా మారిపోతూ ఉంటే ఇది నేను ఎట్లా అవుతాను? కాను. ఎందుకనే తెలుసా? నా కళ్ళ ముందే అది మారిపోతూ ఉంది, కానీ నేను మారడం లేదు కదా. నేనులో మార్పు ఉందే. చిన్నప్పుడు ఇంత దేహంగా ఉన్నప్పుడు నేను పిల్లవాడిని అన్నాను. దేహానికి ఉండే ఏజ్ నేను చెప్పచ్చు. I'm ten years old, I'm twenty years old, I'm a senior citizen అని నేను మాట్లాడచ్చు. ఇదంతా దేహాన్ని గురించి మాట్లాడచ్చు. కానీ I am, I am, I am, అహమస్మి, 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 ఇది ఎప్పుడూ ఉంది. దాంట్లో నేనులో మార్పు లేదు. కానీ నా కళ్ళ ముందే ఇదంతా మారిపోతా ఉంది. కనుక నేను మారకుండా ఉన్నాను, నా కళ్ళ ముందే ఇది మారుతూ ఉందంటే ఈ రెండిట్లో నేనెవరు? నేను అవికార్యం, నేను మారినటువంటి వాడిని చాలా. అందుకని దీనికి ఒకటే, నైకో జడస్య ఘటవత్ పరిదృశ్యమానం, నైకో జడస్య ఘటవత్ పరిదృశ్యమానం. దేహం కనపడతా ఉంది. ఘటద్రష్ట ఘటాద్భిన్న, దేహద్రష్ట దేహాద్భిన్న. కుండను చూచేవాడు కుండ కన్నా వేరుగా ఉన్నాడు. ఈ దేహాన్ని కూడా నేను చూస్తున్నాను కనుక, ఈ దేహం నాకు కనపడుతూ ఉంది కనుక ఈ దేహం నేను అయ్యేందుకు అవకాశం లేదు. నైకో జడశ్చ ఘటవత్ పరిదృశ్యమానం, ఆచార్యుల వారే ఇంకో ప్రకరణ గ్రంథం. నైకహ న ఏకహ. చూడండి ఎంత అంటే, ఇంతకుముందు మనం హేతువుతో చూచాం, ఇప్పుడు శాస్త్రీయంగా చూస్తే నైకహ, నేను అనేది ఒకటే రెండా అది. ఎందుకని మేము రెండు.
మొదట అహం, తర్వాత వయం. ఈ తమాషాగా ఉంటాయి. మొదట నేను, తర్వాత మేము, తర్వాత మనము. నేను, మనము, మన మేము. నేను అంటే పెళ్లి కాకముందు, అర్థమవుతుంది. మనము, నీకు నీవే నాకు నేనే, నేను నీవే నీవు నేనే, నీవు నీవే నేను నేనే. ఇది అప్పుడు ఏమంటాడు, మనం రేపు ఏం చేసుకుంటాం, ఇది మనం మనం రేపు ఏం తింటాం, మనం మనం ఇద్దరు. ఆ తర్వాత నలుగురు తయారవుతారు కదా, నేను, మనము, మేము. ఎక్కడికైనా పోతాను నలుగురు, మేము సినిమా పోతాం. ఇది ఇంకా ఇది పెరుగుతూ ఉంటుంది. ఇది సరేనా, ఇది పెరుగుతూ ఉంటుంది. కాళ్ళు ఎక్కువ అయ్యే కొద్దీ నడక మందగిస్తా అది. అందుకని ఇప్పుడు చూడాలి మీరు, పురుగు పోతూ ఉంటుంది ఒకటి, రైలు, దాని పేరు రైలు, ట్రైన్. దానికి అంతా కాళ్ళే, ఇంకేముండవు. అందుకని మెల్లగా పోతాడు. అందువల్ల రెండు కాళ్ళు ఉండేటప్పుడు మనిషి వెరీ యాక్టివ్, నాలుగు అయ్యేటప్పటికి, ఎనిమిది అయ్యేటప్పటికి, పదహారు అయినాయి అనుకోండి. పదహారు ఎట్లా అవుతాయి స్వామీజీ అని మనవాళ్ళు మనవరాళ్ళు అంతా కలిసి అప్పుడు టక్కక్క టక్క. అది అర్థమవుతుంది ఇప్పుడు. కనుక ఇవి కనుక వాదిస్తే నైకహ నా ఏకహ, నేను ఒక్కడే అహం, దేహం ఒకటి కాదు. దేహం కనుక ఒకటైతే నేను దేహము అంటే తప్పులేదు, కానీ నేనేమో ఒక్కడిని, దేహం ఒకటి కాదు. అవునా? నువ్వు ఒక్కడే కావడం వల్ల నేను పెళ్లి చేసుకోనది. నేను రెండు అన్నాడు అనుకోండి, ఎవరు చేసుకుంటారు పెళ్లి? వాడిని చేసుకుంటే సెకండ్ మ్యారేజ్ అవుతుంది. అందువల్ల నేను అనేది ఒకటే, సింగులర్ సార్. నేను అనేది ఒకటే. దేహం కనుక నేను దేహము అని నువ్వు చెప్తే అహం దేహ, కాబట్టి దేహం కూడా ఒకటై ఉండాలి. ఏది ఒకటి? నైకహ నా ఏకహ. ఆచార్యులు వారు నైకహ, ఇది వివేక చూడమని, నైకో జడస్య ఘటవత్ పరిదృశ్యమానం వివేక చూడమని చివరి పోర్షన్లో వస్తుంది. అంటే ఐదు వందల యాభై శ్లోకాల వరకు ఉంటాయి వివేక చూడమణిలో. నాలుగు వందలు దాటిన తర్వాత వస్తుంది ఇది చివరిలో అనాత్మ నిషేధ. అప్పుడు నైకహ ఒకటి కాదు. ఏది దేహంలో ఒకటి ఎక్కడుంది చెప్పండి? ఇంతకుముందు చూసా, ఎముకలు చర్మం కాదు, చర్మం రక్తం కాదు, రక్తం మజ్జ కాదు, చెవులు కళ్ళు కావు, కళ్ళు నాలుగు కాదు, నాలుగు ముక్కు కాదు, ఏం చేయాలి? కాబట్టి ఇదంతా ఏమంటాము దీన్ని? సంహతి. ఇదేంటిది? సంహతి. ఇవన్నీ కలిసాయి, అవన్నీ కలిసాయి కనుక అవన్నీ విడిపోతాయి. అవి కలిసినప్పుడు అవి అలా కలిసి ఉన్నాయని నేను అర్థం చేసుకుంటున్నా. ఒక్కొక్కటి విడిపోతున్నది అనుకోండి, యాక్సిడెంట్ జరిగి ఒక కాలు పోయింది, నేను మైనస్ కాలు is equal to నేను అంటాడు ఎవడన్నా. దేహం మైనస్ కాలు is equal to నేనని లేదు. నేను ఎప్పుడు అన్నీ బాగున్నా నేనున్నా, ఒక్కొక్కటి పోతున్నా కూడా నేనున్నా. ఎందుకని తెలుసా? నేను అవి కాదు కనుక. నేను ఏకహ, అదే నైకహ, నా ఏకహ. నేను తెలుసుకుంటూ ఉన్నాను కదా. జడ ఇది దేహం తెలుసుకుంటుందే, జడశ్చ జడ, అది జడం, నేను చైతన్యం. కాబట్టి చైతన్యమైనటువంటి నేను జడమైనటువంటి దేహం ఎట్లా అవుతాను చెప్పండి? నేను నిద్రపోయేవాడిని పోయి నువ్వెంతరా నాకు నేను ఇచ్చిన డబ్బులు అంటే ఏం చెప్తాడు? నీకు ఎంత ఇవ్వాలి నేను అప్పు అని అడిగాను అనుకో, వాడు ఏం చెప్తాడు? లేచిన తర్వాత నువ్వు అడగని అవసరం లే, వాడే వస్తాడు మీ ఇంటికి. కానీ నిద్రపోయేటప్పుడు మాత్రం కుదరదు సార్, అవును కదా? కాబట్టి దేహమే గనక చైతన్యం అయితే, సీ the point, దేహమే గనక చైతన్యం అయితే దేహం అక్కడ ఉంది గనక నీకు రెస్పాండ్ కావాలి అది. కాబట్టి అది జడం, దేహము జడం. అస్సలు దేహం గనక జడం కాకపోతే శవాన్ని కూడా తగలబెట్టలేము మనం. అవును, దేహం జడం గనకనే మోసుకుపోయేది మనం. దేహం గనక చైతన్యం అయితే మనం వాడిని తగలబెడుతుంటే వాడు ఊరుకుంటాడు, లేచి పరిగెత్తాడా? వాడు శుభ్రంగా తగలబెట్టించుకుంటా ఉండాడంటే కారణం ఏంటో తెలుసా? అది జడం. కాబట్టి నా ఏకహ జడహ, అది ఏకం కాదు, నువ్వు ఏకం, అది జడము, నువ్వు చైతన్యం. పైగా ఘటవత్ పరిదృశ్యమానం, కుండలాగా నీకు కనిపిస్తా ఉంది కంటి ముందు దేహం. దేహం కనిపిస్తా ఉంది, నువ్వు కనిపించావా ఎప్పుడన్నా నీకు? అదే, నువ్వు కనిపించావా చెప్పు? నిన్ను నువ్వు ఎప్పుడన్నా చూసావా చెప్పు? అది ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే. నిన్నెప్పుడు చూసావు నువ్వు? నిన్ను చూడడం అంటే బుద్ధిలో ఇదిగో ఆత్మానం ఆత్మని అవలోకయంత, ఆత్మానం ఆత్మని అవలోకయంత, బుద్ధిలో చూడవలసిందే కానీ జ్ఞానవృత్తిలో ఇంకొక విధంగా నువ్వు చూచేందుకు అవకాశమే లేదు. ఎందుకని? నువ్వు అద్దం దగ్గరకు పోయి చూచినా నువ్వు చూచేది దేహాన్నే కానీ నిన్ను కాదు, నిన్ను కాదు.
నువ్వు అనంతమైన వాడివి. అనంతమైన నిన్ను దర్పణంలో చూపడం సాధ్యం కాదు. ఆత్మని దర్పణంలో చూపడం సాధ్యం కాదు. కనుక నీవు ఎప్పుడూ దృశ్యం కాలేవు. దృగ్బ్రహ్మ దృశ్యం మాయా ఇది వేదాంత డిండిమహ. కాబట్టి ఏదైతే కనిపిస్తూ ఉందో అది దృశ్యం. దృశ్యం ఏదైతే ఉందో యదృశ్యం తన్నశ్యం, ఏదైతే దృశ్యం అది నశించిపోతుంది. కనుక నీవు కనుక దృశ్యం అయ్యేటట్లయితే నువ్వు కూడా నశిస్తావు. నువ్వు నశించేటప్పుడు అనంతం కావు. అనంతమైంది నశించేందుకు అవకాశం లేదు. కాబట్టి ఘటవత్ పరిదృశ్యమానం దేహం, ఎందుకని నశించిపోద్దా. ఈ ఈ లాజిక్ అంతా ఉండాలి మనసులో ఎప్పుడు. ఈ దేహం ఏదైతే ఉందో ఆత్మ ఈ దేహం అయ్యేందుకు అవకాశం లేదు గనక ఇప్పుడు మనం అనుకుంటున్నాం అహం ఆత్మ దేహ ఆత్మ నభవతి. ఎందుకని? ఘటత్వాత్ కార్యాదివత్, కార్యరూపంలో కనిపిస్తూ ఉంది గనక ఘటంలాగా తెలుస్తుంది.